Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను విలేజ్ స్టైల్లో బెల్లం పరమాన్నం చేస్తున్నాను. ఎందుకంటే మా అక్క వాళ్ళకి మళ్ళీ కావాలన్నారు, అందుకే మళ్ళీ చేస్తున్నాను. బాండి తీసుకొని నీళ్ళు పోసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ముందుగా సగ్గుబియ్యము, పెసరపప్పు తీసుకోవాలి. తర్వాత ఉడుకుతున్న ఉడుకుతున్న వాటర్లోకి పెసరపప్పు, సగ్గుబియ్యం పోసుకోవాలి. తర్వాత గంటితో బాగా తిప్పుకోవాలి. గరిటెతో బాగా తిప్పుకున్న తర్వాత మూత వేసుకోవాలి. తరువాత మనకు పెసరపప్పు, సగ్గుబియ్యం అనేటివి ఉడికినాయా లేదా అన్నది మనం బాగా చెక్ చేసుకోవాలి. తరువాత తరువాత పచ్చి కొబ్బరి, శనగ్గి పచ్చి శనగ్గింజల్ని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి, పచ్చి శనగ్గింజల్ని కాగుతున్న పెసరపప్పు, సగ్గుబియ్యం వాటర్లోకి వేసుకోవాలి. ఆ తరువాత గరిటెతో బాగా తిప్పుకోవాలి. వేసుకున్న శనగపప్పు, పచ్చి కొబ్బరిని బాగా తిప్పుకుంటూ ఉడికినాదా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. తర్వాత సోంపుని తీసుకొని బెల్లం పరమాన్నంలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు తిప్పుకోవాలి. కొద్దిసేపు తర్వాత మనం ముందుగా కొట్టుకొని పెట్టుకున్న బెల్లంని రెడీగా ఉంచుకోవాలి. ఉడుకుతున్న పెసరపప్పు, సగ్గుబియ్యంలోకి బెల్లంని కొంచెం కొంచెంగా వేసుకొని తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బెల్లం వంటలు ఎంత బాగా కరుగుతూ ఉన్నాయో. తరువాత గరిటెతో బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి బెల్లం బాగా కరిగిందా లేదా అన్నది. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలోకి వేసుకొని కొట్టుకోవాలి. తరువాత సేమ్యాని కొంచెం కొంచెంగా బెల్లం పరమాన్నంలోకి వేసుకొని గరిటెతో నెమ్మదిగా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బెల్లం పరమాన్నం రెడీ అయింది. Thank you for watching.